Hi friends, welcome to Vaktha Creations. ఈరోజు నేను మీకు పాలకూర బంగాళదుంప కర్రీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆకుకూరలు అంటే చాలామంది ఇష్టపడరు కదండి, కానీ అందులో చాలా రకాల పోషకాలు ఉంటాయి. వాటిని మనం వీక్లీ వన్స్ అయినా తీసుకోవాలి. అలాంటప్పుడు అందరూ ఇష్టపడేలాగా ఈ పాలకూరతో ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసుకుని బాగా వేపుకోవాలి. తరువాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. అది మగ్గిన తర్వాత అందులో కారం, ధనియాల పౌడర్, మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పాలకూరను వేసి మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనివ్వాలి. అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా మనం దానిని కలుపుతూ ఉండాలి. చూసారా, అందులోంచి ఆయిల్ అది బయటకు వస్తుంది కదండి. అప్పుడు మనం కొంచెం గరం మసాలా అండ్ కసూరి మేతి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక లాస్ట్లో మనం కొంచెం 1 టీ స్పూన్ గీ యాడ్ చేసుకుని కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుని ఒక బౌల్లోకి తీసుకుంటే ఆహా అని అనిపించే పాలకూర బంగాళదుంప కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ కాంబినేషన్ని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలకి పెద్దలకి కూడా చాలా హెల్దీ అయిన కర్రీ అండి.